అయితే గురుగారు, అసలు gurubalam పెరగాలి అంటే ఏం చేయాలంటారు?
సహజంగా gurubalam అనేది ప్రతి ఒక్కరికి ఉండాలండి.
ఉమ్.
ఎందుకంటే తొమ్మిది గ్రహాలు అనుగ్రహం ఉంటేనే సంపూర్ణ యోగం వస్తుంది. ఇందులో విశేషంగా gurubalam ఉండడం అంటే జన్మకారకత్వం ఏంటి, ఎందుకు ఈ జన్మ ఎత్తాము, దీన్ని సార్థకం ఏ విధంగా చేసుకోవాలి, ఏ మార్గం గుండా వెళ్ళాలి, మోక్ష సాధన ఏ విధంగా చేయాలి, ఇదంతా మనం చాలామంది ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు, అన్ని టీవీలో మనం చూస్తూనే ఉంటాం.
ఉమ్.
వీటన్నిటికి మూలం అంటే గురువు అనేవాడు మూలం అంటుంటాం. అలాగే జ్యోతిష్ శాస్త్రంలో కూడా గురువు శుభగ్రహం కాబట్టి ఆ గురు కటాక్షం ఉన్న వాళ్ళకే ఇవేం చెప్పినా బుర్రకు ఎక్కుతుంటాయి. నేను ఇప్పుడు ఇంత చెప్తున్నాను టీవీలో, అందరికీ ఇది అర్థం కావాలని రూలే లేదు.
ఉమ్.
విశ్వ ఏదో శర్మ గారు చెప్తారు వెళ్ళిపోతారు, అందరూ వింటారు, అందరూ ఫాలో అవుతారని చెప్పలేం. కారణం ఏంటి, ఎవరికైతే gurubalam ఉందో, ఎవరు గురు కటాక్షంతో ఇంట్లో నిత్యం అనుష్ఠానం చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి నేను చెప్పే ప్రతి మాట విశేషంగా అర్థమవుతుంది.
ఉమ్.
ఇక్కడ గురువు అంటే భగవంతుడు, భగవత్ స్వరూపమే గురువు. ఇక్కడ అంటే భగవంతుని మీద ఎవరికైతే భక్తి ఉంటుందో వాళ్ళ గురువు మీద కూడా కొంత భక్తి ఉంటుంది.
ఉమ్.
అలా భక్తి ఉన్న వాళ్ళకంటే గురు కటాక్షం సంపూర్ణంగా ఉంటుందన్నమాట. సో ఈ గురువుకు విశేషమైన స్థితి పొందడానికి నిత్యము అనుష్ఠానంలో భగవంతుడు మనం చెప్పింది అక్షరాభ్యాస సమయంలో ఓం నమః శివాయ అనే శివపంచాక్షి మహామంత్రం చెప్పారు.
ఉమ్.
ఆడ మగ అనే తేడా లేకుండా అందరికీ ఆ శివపంచాక్షి మంత్రం చదవమని చెప్పి మన ఋషులు, యోగులు, అవధూతులు, పీఠాధిపతులు, మన వంశపారపర్యంగా ఉన్న వాళ్ళందరికీ నేర్పిన మొట్టమొదటి విద్య అంటే ఓం నమః శివాయ అక్షరాభ్యాసంలో అది శివపంచాక్షి మహామంత్రం. అంటే మంత్రం అనేది ఎవరైనా చదవచ్చు అని అక్కడ చెప్పారు విద్యాభ్యాస సమయంలోనే.
ఉమ్.
అక్కడ శివుని గురువుగా భావించి గురువు ద్వారా మనకు మొట్టమొదటి మంత్రం వస్తుంది కాబట్టి ఎవరైతే ఆ మంత్రాన్ని నిత్యానుష్ఠానం జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తారో వాళ్ళకి గురు కటాక్షం ఎప్పుడూ ఉంటుందన్నమాట.
ఉమ్.
ఇప్పుడు కూడా వనితా టీవీలో ప్రత్యేకంగా చెప్పడం అంటే ఎవరైనప్పటికీ సంస్కారం ఏదైతే మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చి ఉన్నారో దాన్ని భగవంతుని ఏ విధంగా ధ్యానం చేయాలని చెప్పారో ఆ భగవత్ స్వరూపంగా గురువు కాబట్టి గురుమంత్ర సాధన చేసుకుంటూ వెళ్తే భగవంతుని గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. డెఫినెట్గా మన జన్మ సార్థకం ఏమిటో, ఎందుకు పుట్టామని తెలుసుకుంటూ జ్యోతిషాస్త్రపరంగా మనం ముందు వెళ్ళడానికి ప్రయత్నం చేసే దాంట్లోనే పంచమ స్థానం దృష్టిలో పెట్టి ఏ మంత్రం చదవాలి, ఏ రత్నధారణ చేయాలి, ఎటువంటి కర్మలు చేయాలనేది శ్రీ వేదమాత గాయత్రి జోషి అని చెప్తుంది.
ఉమ్.
కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి, రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు.
సరేనండి.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, fourth floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, double nine six three two six seven five double zero, nine three nine six double seven two one double three.